Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను మర్యాదపూర్వకంగా కలిశారు. డాక్టర్స్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు, డాక్టర్ కడియాల లలిత్ సాగర్, నర్సరావుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కడియాల రమేష్ బాబులతో కలిసి డాక్టర్ లక్ష్మి ఉండవల్లిలోని లోకేష్లో నివాసంలో భేటీ అయ్యారు. Darsi నియోజకవర్గంలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని, శాశ్వత పరిష్కారానికి కృషి చేయాలని డాక్టర్ లక్ష్మి ఈ సందర్భంగా లోకేష్కు విన్నవించారు. అలాగే Darsi నగర పంచాయతీ పరిధిలో డ్రైనేజీ, రోడ్ల విస్తరణ వంటి అభివృద్ధి పనుల గురించి లోకేష్ దృష్టికి తీసుకువెళ్లినట్లు సమాచారం.
Like, share, subscribe, and get notification.